ఎన్నికల సమయంలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి రుణమాఫీ పథకం అమలులో ప్రభుత్వం రైతులకు గందరగోళాన్ని సృష్టించినట్టు కొన్ని విషయాలలో అనిపిస్తున్నది. ఇది మంచి పథకం. రైతులకు మాఫీ చేసినందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. కానీ ఈ గందరగోళం రైతుల మధ్యన ఏదైతే ఉన్నదో ఆ గందరగోళాన్ని ప్రభుత్వం రైతులకు ఉన్నటువంటి అనుమానాలను, కొందరు రైతులకు జరిగినటువంటి నష్టాన్ని వెంటనే దిద్దుబాటు చర్యలు చేపట్టాలి. ప్రభుత్వం ఒక పక్కన చెప్పింది, ఈ రాష్ట్రంలో లక్ష రూపాయల వరకు ఉన్నటువంటి రైతులందరికీ మేము రుణమాఫీ చేసేసినామని, వేల కోట్ల రూపాయల నగదును రైతు ఖాతాల్లో కేసినామని, లక్షల రైతులు లబ్ధిదారులు దీని ద్వారా లబ్ధి పొందిందని ప్రభుత్వం ప్రకటించింది. లక్ష రూపాయల లోపు రుణం ఉన్నటువంటి మాఫీ కాని రైతులు ఇంకా చాలా మంది ఉన్నారు. మరి బ్యాంకర్లు ఇచ్చినటువంటి సమాచార లోపమా, లేదా ప్రభుత్వం సరైన రీతిలో సమాచారం తీసుకోలేదా, మరి ఇంకే విధమైనటువంటి గందరగోళం ఉన్నదో ప్రభుత్వం దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తలమడుగు మండలంలో దాసరి అశోక్ అనే రైతు లక్ష రూపాయల లోపు రుణం తీసుకున్నాడు. కానీ అతనికి రుణమాఫీ వర్తించలేదు. లక్ష లోపు రుణం ఉండి కూడా ఆ రైతుకు లక్ష లోపే ఉన్నది రుణం. ఒకేసారి ఆ రైతుకు ఉన్నటువంటి లక్ష రూపాయల రుణం ఏకకాలంలో మాఫీ కావాలా? తొడసం ద్రుపదాబాయి ఆ రైతు పేరు, గిరిజన మహిళా రైతు తొడసం ద్రుపదాబాయి, గిరిజన మహిళా రైతు, డోర్లీ గ్రామం, తలమడుగు మండలం. అరవై మూడు వేల రూపాయలు ఆ యొక్క మహిళా రైతు బ్యాంకులో రుణం తీసుకున్నది. కానీ ఆ మహిళా రైతుకు మాఫీ అయింది ఎంత అంటే ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు మాత్రమే మాఫీ అయ్యింది. మరి అదేవిధంగా లక్ష రూపాయలకు పైబడి బాకీ ఉన్నటువంటి రైతుల పేర్లు కూడా కొందరి దీంట్లో వచ్చింది. ఒక రైతు జూకుంటి సృజన్ లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు సెప్టెంబరు ముప్పై తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అప్పు తీసుకున్నాడు. కానీ ఆ రైతుకు మాఫీ జరిగింది ఎనభై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఇది ఆ రైతులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లు. ఏ రైతుకు ఏ రకంగా నష్టం జరిగింది, ఏ రైతుకు ఏ రకంగా ఉన్నటువంటి బాకీ కన్నా తక్కువ బ్యాంకు ఖాతాలలో జమైంది, లక్ష రూపాయల లోను ఉండి కూడా ఆ రైతు పేరు లిస్టులో ఎందుకు లేదు, ఇదంతా కూడా సంబంధిత రైతులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్. వేసుకుంటూ సమయాన్ని కూడా కొంత అంచనా వేసి రైతులకు కావాల్సినటువంటి ఒక పోర్టల్ని తీసుకొచ్చినామని ప్రభుత్వం చెప్తున్నది. కానీ ఆ పోర్టల్ ఇంకా రైతులకు అందుబాటులోకి రాలేదు. కంప్లైంట్ చేయాలంటే ఆ పోర్టల్లోనే చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకే ఫిజికల్ గా దరఖాస్తు తీసుకునే విధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో, జేడీఏ కార్యాలయంలో, అదేవిధంగా మండల కేంద్రాలలో కూడా ఈ యొక్క ఫిర్యాదుదారులకు అవకాశం కల్పించే విధంగా రైతులందరికీ పూర్తిగా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.